జీవీఆర్ పాలెం. త్రీ ఇయర్స్ ముందు నా కాలు సైడ్కి వెళ్ళిపోవడం జరిగింది. మోక చిప్ప. సార్ దగ్గరకు వచ్చి సార్ని అడిగాను. సార్ ఆపరేషన్ చేయాలన్నారు. కానీ నేను భయపడ్డాను. సార్ ధైర్యం చెప్పారు. ఆపరేషన్ చేసి నా కాలు ఇప్పుడు బాగుంది, సైడ్కి అయితే పోవట్లేదు.
Kishore Chandra Reddy, orthopedician, Saisri speciality hospital, Nellore. ఈ అమ్మాయి పేరు సుమతి, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఈమెకి. ఈమెకి గత మూడు సంవత్సరాలుగా మోకాలు చిప్ప ఎముక అంటే పటెల్లా అంటారు, అది పక్కకు తొలుగుతూ ఉండేది. ఆమె నడిచేటప్పుడు కానీ, ఏదన్నా కాలు ఎగుడు దిగుడు నడిచినప్పుడు కానీ, కాలు బాగా బలంగా మడిచినప్పుడు కానీ కాలు పక్కకు తొలుగుతూ ఉండేది. గత మూడు సంవత్సరాల్లో ఆరు ఏడు సార్లు పక్కకు తొలగింది. అయితే దానికి నన్ను వచ్చి కన్సల్ట్ చేశారు వాళ్ళు. అప్పుడు ఎంఆర్ఐ తీసి చూస్తే ఆమెకి పటెల్లా అంటే మోకాలు చిప్ప ఎముక పక్క కండరాలు లూజ్ గా ఉన్నాయని మనకి ఎంఆర్ఐలో తేలింది. దానికి ఆపరేషన్ చేసి సరిచేయాలని చెప్పాను. ఒక నాలుగు నెలల క్రితం ఆపరేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆమె బాగా నడవగలుగుతున్నారు, కాలు ముడచడం చాపడం అన్ని చేయగలుగుతున్నారు. అయితే ఈ ఆపరేషన్ లో మనం కాలు కండరాలు ఏవైతే లూజ్ అయినాయో అవి మన వాటిని టైట్ చేయడం వల్ల వాళ్ళకి కాలు ఎముక అనేది పక్కకు తొలగట్లేదు. ఇప్పుడు మోకాలు ఎముక అనేది పక్కకు తొలగట్లేదు. తొలగడాన్ని రికరెంట్ పటెల్లార్ డిస్లొకేషన్ అంటారు. దీనికి మనం చేసిన operation lateral release, medial patellar retinaculum repair and medial plication. So ఈ సర్జరీ చేయడం ద్వారా ఆమెకి ఇప్పుడు మోకాలు చిప్ప పక్కకు తొలగట్లేదు, మోకాలు మామూలుగా ముడవగలుగుతున్నారు, చాపగలుగుతున్నారు, నడిచేటప్పుడు కాలు పక్కకు తొలగట్లేదు.
Sai Sri Speciality Hospital, besides Alekhya Sweets, Vijay Mahal Gate Road, Nellore.